5వ తారీఖే వచ్చిన జీతం అయిపోయినాక అబ్బా పోయేది పోతుంటే రోడ్డు మీద పైసలున్న బ్యాగ్ దొరికితే ఎంత మంచిగుండు, అందులో కట్టల కొద్ది పైసలుంటే నా కష్టాలన్నీ తీరిపోతాయి అని చాలా మందికి అనిపిస్తుంటుంది కదా వాళ్ళ. కానీ గట్లా అనుకునేటోళ్ళకి ఎన్నడూ అట్లా పైసలు దొరకనే దొరకవు. గిట్లా నియతగా ఉండేటోళ్ళకే కట్టల కొద్ది పైసలు దొరుకుతాయి.
ఈ కలియుగం ఇప్పటికింకా కుంటుకుంటా నడుస్తున్నదంటే కారణం ఇసొంటి మంచోళ్ళు చేయబట్టే. లేకుంటే చెప్పురి, 100కి 99 మంది 10 రూపాయలు దొరికితేనే లటుక్కున మాయం చేసి జేబులు వేసుకుంటారు. అసొంటిది తొవ్వెంటికి పోతుంటే 2 లక్షలు దొరికితే ఎవరన్నా పోయి సారు నాకు 2 లక్షలు దొరికినాయని పోలీసు వాళ్ళకి ఇస్తారా చెప్పురి? కానీ అదే పని చేసిండు ఇగో గీ ముద్దం సతీష్ అనే బ్రదరు. ఈ సతీష్ బ్రదరు సికింద్రాబాద్ లాలాపేట అయ్యప్ప స్వామి గుడికా నుంచి నడుచుకుంటా పోతుంటే పొద్దుగాల 2 లక్షల రూపాయల 500 కట్టలు రోడ్డు మీద వడి కనిపించినాయట. అటు ఇటు చూస్తే ఎవ్వరు కనవలే. ఇక ఎవలియో పాపం పోగొట్టుకున్నట్టున్నారు, ఏ అవసరం కొద్దీ తీసుకపోతుంటే పడేసుకొని పోయిరో ఏందో అని పెద్ద ఆలోచన చేసి సీదా పోలీస్ స్టేషన్కి పోయి సారు నాకు ఇట్లా పైసలు దొరికినాయని పోలీసు వాళ్ళకి చెప్పి స్టేషన్లో పైసలు అప్పచెప్పిండు. ఇక సతీష్ బ్రో నియత్ చూసి పోలీసు వాళ్ళే నిర్గాంతపోయిరట. 100 రూపాయలు దొరికితేనే మాయం చేస్తారు, నీకు అంత పైసలు దొరికినా ఏం గింత ఆశపడకుండా తెచ్చిచ్చినావంటే చిన్నప్పుడు చదువుకున్న సుభాషితాలను కరెక్ట్గా పాటిస్తున్నది నువ్వేనాయా సతీష్ అని మెచ్చుకొని మస్తుగా తారీఫ్ చేసిరు. మరి కాదా చెప్పురి, నిన్ని అలా గట్ల పోగొట్టుకున్న పైసలు మళ్ళీ ఎవరో తెచ్చిస్తారు. అట్లా అప్పచెప్పాలంటే ఎంత నిస్వార్థం ఉండాలి, ఏం కథ. నిజంగా సతీష్ భయ్య నీ నియత్కైతే హ్యాట్సాప్.